అందరికీ నమస్కారం. ఈ తిరుమల పరమ పవిత్రమైన తిరుమల లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగిందని ఈ ప్రభుత్వం వచ్చిన కొత్తలో NDDB, National Dairy Development Board ఏదైతే ఆ శాంపిల్స్ పరీక్షించి చెప్పిందో ఆ రోజే తీవ్రంగా స్పందించి ఎంతో మనస్తాపానికి గురై సనాతన ధర్మానికి ఏదన్నా ఆపద వస్తే నేను ముందుంటానని చెప్పనేసి మా అధ్యక్షుల వారు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, స్వామి ఇంత అపచారం జరిగిన ఈ సమాజంలో నేను సభ్యుడైనందుకు మమ్మల్ని క్షమించు అని తిరుమల కొండకు కాలినడకన ఎక్కి ఆయన కాషాయ వస్త్రాలతో స్వామివారిని దర్శించి వేడుకోవడం జరిగింది. దాని మీద వైసీపీ పేటీఎం డాక్స్ ఈరోజు సిబిఐ ఏదో సిట్ వాళ్ళకి క్లీన్ చిట్ ఇచ్చినట్టు, దాంట్లో అడల్ట్రేషన్ జరగనట్లు ఎదురుదాడి చేస్తా ఉన్నారు. సిబిఐ గత నెల 22వ తేదీన క్లియర్ కట్గా ఫైనల్ ఛార్జ్షీట్ ఇస్తూ ఆ ఛార్జ్షీట్లో 234 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని 36 మందిని దోషులుగా తేల్చి ఛార్జ్షీట్ వేస్తే దాదాపు 60 లక్షల కిలోల నెయ్యి ప్రసాదానికి వాడి దాదాపు 20 కోట్ల లడ్డూలు తయారు చేసిన విధానంలో ఈ నెయ్యిని వాడటం జరిగిందని చెప్పనేసి క్లియర్ కట్గా తేల్చి 36 మంది దోషిగా ప్రకటిస్తే మా క్లీన్ చిట్ ఇచ్చింది, క్లీన్ చిట్ ఇచ్చింది అని సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మా హిందువుల మనోభావాలని దెబ్బతీసిన గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆ ప్రభుత్వ పెద్ద జగన్మోహన్ రెడ్డి స్వామివారి ఆగ్రహానికి గురై ఇంతకింత అనుభవిస్తాడని చెప్పనేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. మళ్ళా ఎందుకంటే ఏదైనా కానీ ఒక భావన, అది ప్రేమ కావచ్చు, అభిమానం కావచ్చు, కోపం కావచ్చు, మనసులో నుంచి వస్తే దాని ఫీలింగ్ ఎట్లుంటుందో అనుభవించేవాడు తెలుస్తుంది. నీదంతా నటన. నువ్వు వెంకటేశ్వర స్వామిని పూజించవు, శివుని పూజించవు, ఓట్ల కోసము, హిందువుల ఓట్ల కోసము నువ్వు ఒక గుడి సెట్టేసి, మొన్న ఎవరో రాధా మనోహర్ దాస్ అంటున్నాడు, గుడి సెట్ వేసిన ఏమంటాడంటే గుడి సెట్టుడు అని అంట.
అటువంటి ప్రవర్తన కలిగిన మీకు రాబోయే కాలంలో ప్రజలు తగిన శాస్తి చెప్తారని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంతకుముందు కూడా ఇదే తిరుమలలో పరకామణి కేసు జరిగితే నిందితులు వెనకొచ్చే మాటలు మాట్లాడుతూ ఉన్నావు. నీ ప్రభుత్వంలో అంతర్వేదిలో లక్ష్మీనరసింహస్వామి రథాన్ని తగులు పెడితే ఆ దోషులు పట్టుకోలేకపోయినావు. రామతీర్థంలో పరమ పవిత్రమైన శ్రీరాముని విగ్రహం తల నరికితే దాని మీద కేసు లేదు. కృష్ణా జిల్లాలో ఆంజనేయ స్వామి విగ్రహానికి చేతులు నరికేస్తే కేసు లేదు. పైపెచ్చు అప్పుడు నీ నీ మంత్రి, నీ జఫా, నీ గుట్కా నాని ఆ రోజు ఏం స్టేట్మెంట్ ఇచ్చినాడు? ఆంజనేయ స్వామికి చేతులు ఇచ్చేస్తే ఏమి కాదులే అని చెప్పాను అన్నాడు. అట్లా నీ క్రిమినల్ చర్యలకి మా హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. కాబట్టి రాబోయే కాలంలో ఖచ్చితంగా తెలుగుదేశం అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అధ్యక్షులు మాధవ్ గారు ఈరోజే ప్రెస్ మీట్ కూడా పెట్టబోతున్నారు. మీ తప్పులన్నీ ఎండగట్టి ప్రజాక్షేత్రంలోనే తెలుసుకుని ప్రజల్లోనికి దీన్ని తీసుకెళ్ళి మీకు తగిన శిక్ష పడేట్టుగా మేము చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
అందరు నమస్కారం. ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే, దొరికితే దొంగ, లేకపోతే దొర. తిరుమల హుండీ చోరీ చేస్తే, హుండీలో పరకామణి చోరీ చేస్తే ఇది చిన్న దొంగతనమే కదా అన్నారు. చిన్న దొంగతనం. అక్కడ రాముడు తల తీయేస్తే ఏం ఇంకో విగ్రహం పెట్టచ్చు కదా అంటారు. ఆంజనేయ స్వామి చైలు తీయేస్తే ఇంకో ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టచ్చు కదా అంటారు. రథం కాల్చేస్తే ఇంకో రథం పెట్టచ్చు కదా అంటారు. వీళ్ళ పరిస్థితి అంతే. వీళ్ళు అర్థం కాదు. వీళ్ళు ఏం ఇప్పుడు చేసే తప్పుడు పనులు. 60 లక్షల కేజీలు నెయ్యి కల్తీ చేసినారు. అసలు పాలే కాదు, వెన్న అసలే కాదు. పాలు పెరుగు పెట్టల్లా, పెరుగుని వెన్న చేయల్లా, పాలను కాంచి వెన్న చేస్తే నెయ్యి వస్తుంది. అట్లాంటిది పాలు డిఎన్ఏ లేదు, వెన్న డిఎన్ఏ లేదు దాంట్లో. పూర్తిగా వీళ్ళు సురేంద్రనాథ్ అనే కెమికల్ ఇంజనీర్ని National Dairy Research Development Corporation ఆయన అధ్యక్షుడు, యాక్చువల్గా చెప్పాలంటే అతన్ని మేనేజ్మెంట్ చేసుకొని అతను రిటైర్డ్ అయిపోయిన తర్వాత తిరుమలకు వచ్చినాడు. అంటే డైరీ ప్రోడక్ట్స్ని కెమికల్ ఇంజనీరే టెస్ట్ చేస్తాడు. ఏదైనా మెటలర్జికల్ సబ్జెక్ట్ చేసిన వాళ్ళు మెటల్స్ మీద పరీక్షలు చేస్తారు. కెమికల్ ఎనర్జీ కెమికల్స్ మీద కెమికల్ ఇంజనీర్ పరీక్షలు చేస్తాడు. సో కెమికల్ ఇంజనీర్ని లోపరుచుకొని అతనికి అన్ని రకాలుగా సదుపాయాలు, ప్రోటోకాల్ దర్శనాలు అంటే వాళ్ళ బంధువులకి, వాళ్ళ ఫ్రెండ్స్కి అట్లా రకరకాలుగా అతనికి సదుపాయాలు కల్పించి అతన్ని కొనేసి అతని దగ్గర ఈ నెయ్యి బాగుంది, అది కూడా శాంపుల్స్ ఏమిస్తారు, హెరిటేజు, దొడ్ల, కర్ణాటక జిఆర్బి నెయ్యి, ఇవి ఇట్లా 3 శాంపుల్స్ ఇచ్చి మంచి నెయ్యి శాంపుల్స్ ఇచ్చి ఆయన దగ్గర సీల్ వేయించుకొని సైన్ వేయించుకొని బోలే బాబా దగ్గర నుంచి 60 లక్షల కేజీల నెయ్యి దాదాపు 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు వాడినారు తిరుమల తిరుపతి దేవస్థానానికి లడ్డూ తయారీ కోసం. అలాగే శ్రీశైలంలో శివుని గుడి మనకందరికీ ఎంతో పవిత్రమైన గుడి. అట్లాంటి శివుని గుడిలో కూడా తిరుమలలో వాడతాను కాబట్టి మీరు వాడండి అని బలవంతం చేసి బోలే బాబా తిరుపతి రాజేష్ కార్పొరేషన్ సప్లై చేస్తాడు నెయ్యి. అక్కడి నుంచి ఈ కల్తీ నెయ్యి శ్రీశైలంలో కూడా దాదాపు 3 లక్షల కేజీలు వాడినారు. అంటే లెక్కేసుకోండి వీళ్ళకి ఎంత ధైర్యమో. దేవుడంటే భయం లేదు, భక్తులు మనోభావాల్ని దెబ్బతీస్తూ ఉంటే ఇట్లా చేసి మనోభావాలు దెబ్బతీసి పూర్తిగా సనాతన ధర్మం తొక్కేయాలని ఈ ప్రభుత్వం డిసైడ్ అయిపోయి రూలింగ్ లేక వచ్చింది. అది మీరు గమనించండి, హుండీ చోరీ, రాముడు తల, రథము, ఇట్లా ఎన్నో అన్ని ఇవన్నీ దొరికిండేటివి. దొంగలు దొరికినారు, ఇంకా దొరకనివి ఎన్నో.